దబ్బకాయ రసం కావలసినవి: టొమాటో ముక్కలు అర కప్పు, ఉడికించిన కందిపప్పు రెండు చెంచాలు, దబ్బకాయ ఒకటి, అల్లం అంగుళం ముక్క, పచ్చిమిర్చి ఒకటి, కరివేపాకు రెబ్బలు రెండు, బెల్లం పొడి టేబుల్ష్పూన్, కొత్తిమీర తరుగు మూడు టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి తగినంత, పసుపు అర చెంచా, ఆవాలు, కచ్చాపచ్చా దంచిన మిరియాలు, ధనియాలు, జీలకర్ర చెంచా చొప్పున, నెయ్యి మూడు చెంచాలు, ఇంగువ పావు చెంచా, ఎండుమిర్చి ఒకటి, వెల్లుల్లి తరుగు ముప్పావు చెంచా. తయారీ: ప్యాన్లో చెంచా నెయ్యి వేడయ్యాక కందిపప్పు అది కాస్త వేగాక మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఒక కరివేపాకు రెబ్బ వేసి వేయించాలి. చల్లారాక గ్రైండ్ చేయాలి. దబ్బకాయ రసం తీసి ఉంచుకోవాలి. టొమాటో ముక్కలను మెదిపి నాలుగు కప్పుల నీళ్లు, తరిగిన పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు చేర్చి సన్న సెగమీద ఉడికించాలి. అందులో గ్రైండ్ చేసిన మిరియాల పొడి, బెల్లం వేయాలి. మూడు నిమిషాల తర్వాత దబ్బకాయ రసం జతచేసి రెండు పొంగులు వచ్చాక దించేయాలి. కడాయిలో మిగిలిన నెయ్యి వేసి ఆవాలు అవి చిటపటలాడుతున్నప్పుడు జీలకర్ర, మిగిలిన కరివేపాకు, ఎండుమిర్చి, సన్నగా తరిగిన అల్లం, వెల్లుల్లి తరుగు, ఇంగువ ఒక్కొక్కటిగా వేయాలి. ఈ తాలింపుతో దబ్బకాయ రసం అదిరిపోతుంది.